ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మా. మూడో రాశిలో రవి, ఏకాదశంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, జన్మ శుక్రుడు, షష్ఠోపజయగతుడైన కేతువు. అదృష్ట ఫలాలు అందుతాయి. శ్రమకు తగ్గట్టుగా ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి అధికంగా శ్రమించండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. సునాయాసంగా విజయం సొంతమవుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోబోయే ముందు 1కి 2 సార్లు దగ్గర వారితో శాంతంగా పునఃసమీక్ష చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఉద్యోగంలో ప్రోత్సాహం పెరుగుతుంది. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. అలాగే మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. సమయానుకూలంగా వ్యవహరించి లాభాలు గడించండి. సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారా పెట్టుబడులు విజయవంతమవుతాయి. అపారమైన తెలివితేటలు సొంతమవుతాయి. ఆర్థిక ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. ఎంత కష్టపడితే అంత ధనలాభం ఉంటుంది. ఆస్తులను వృద్ధి చేసుకోవడానికి ఇది మరింత అనుకూలమైన సమయము. ఏ పని ప్రారంభించినా అందులో మేలు చేకూరుతుంది. ప్రశాంతమైన జీవనం లభిస్తుంది. కొందరికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. ధర్మబుద్ధితో క్షమాగుణంతో వ్యవహరించండి. సౌమ్యంగా సంభాషించడం ద్వారా శక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ సందర్శనం శక్తిని పెంచుతుంది.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.